మరో డెబ్బై రెండు రోజుల్లో జగన్ ప్రభుత్వం పతనమవుతుందని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలవశ్రీనివాసులు అన్నారు. ఆదివారం సాయంత్రం కనేకల్లు మండల కేంద్రంలో జరిగిన టీడీపీ జనసేన ఆత్మీయ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. టీడీపీ జనసేన ప్రభుత్వం ఏర్పాటుతోనే రాష్ట్రం మళ్లీ అభివృద్ధి పరుగులు పెడుతుందని అన్నారు. ఈ సమావేశంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంజునాథ్ గౌడ్, టీడీపీ మండల కన్వీనర్ లాలెప్ప, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఉంది. ఇంకా డెబ్బై రెండు రోజులు పోతే జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోయే కాలం వచ్చేస్తారు. కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి ఇంటి దారి పట్టినాడు. నేను హ్యాపీగా దిగిపోతా అంటున్నాడు. ఒక మనిషికి మామూలుగా అయితే అతను కోటీశ్వరుడు అంట, లేకపోతే లక్షాధికారి అంటే, ముందు లక్షాధికారి అనేవాళ్ళం, ఇప్పుడు కోటీశ్వరుడు అంట అంటా ఉంటాం. కానీ తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని లక్ష కోట్లు సంపాదించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఎన్ని లక్షల కోట్లు సంపాదించినాడో దానికి లెక్కే లేదు. జగన్మోహన్ రెడ్డి ఆస్తులకు, జగన్మోహన్ రెడ్డి ఆదాయానికి లెక్కే లేదు. లెక్క లేనంత డబ్బు, ప్రజల డబ్బును పోగేసుకొని హ్యాపీగా దిగిపోతానని స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నాడు. అంటే ఒక మనిషి నేను ఏమి సాధించాలో సాధించా, ముఖ్యమంత్రి కావాలనుకున్నా అయినా, ప్రతిపక్షాలను అనగదొక్కాలనుకున్నా, అక్రమంగా కేసుల్లో ఇరికించి జైలుకు పంపించాలనుకున్నా, చంద్రబాబు నాయుడు గారితో సహా అందరినీ జైలుకు పంపించిన, ఇంకా ఎన్ని తరాలు తిన్నా తరిగిపోనంత ఆస్తి సంపాదించిన, ఇంకా నాకేముంది, మహా అయితే మళ్ళా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తే నా మీద కేసులు పెడుతుంది, ఈ దేశంలో ఉంటే కదా నాకు అని ఇప్పుడు చాలా మంది విదేశాలకు పారిపోయినారు ఈ దేశంలో అవినీతి అంతా చేసి. అట్లా ఇంకొక అవినీతి పరుడు దేశం వదిలిపెట్టి పారిపోవడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. అట్లాంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మనం కూడా అధికారంలోకి వస్తాను ఊరికే ఉండం కదా. మనల్ని ఎంత ఇబ్బంది పెట్టారో ముయ్యికి ముయ్యి పెట్టాల్సిందే కదా. దానికి ఆ చక్రవడ్డీ, భారవడ్డీ అన్ని కలిపి చెల్లించుకోవాల్సిన సమయం దగ్గరకు వస్తా ఉంది. ఖచ్చితంగా అందరికీ ఏమేమి రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాలో అన్నీ కూడా ఇస్తాం. మనం చేయాల్సిందల్లా ఒకటే, ఎన్నికల సమయం అనేక కుట్రలు జరుగుతాయి, అనేక కుతంత్రాలు పన్నుతారు. వైసీపీ నాయకులు ప్రజాభిమానాన్ని కోల్పోయినారు. ఇప్పుడు నిన్న లోకేష్ బాబు గారు ఇక్కడే ఉన్నాడు, హైదరాబాద్లో ఉన్నాడు. అమెరికాలో అరెస్ట్ చేసినారని సోషల్ మీడియాలో అంతా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎంత దుర్మార్గం ఇది వైసీపీ వాళ్ళు. అంటే వాళ్ళు ఏమీ లేకపోయినా ఏదో ఒక అబద్ధాన్ని నిజమని నమ్మించే ప్రయత్నం చేస్తానే ఉంటారు. వాటిని గురించి మనం ఆలోచన చేయకూడదు. ప్రజలను ఎప్పటికప్పుడు చైతన్యం చేస్తూ ప్రజల్లో జరుగుతున్న విషయాల పట్ల అవగాహన పెంచుతూ మనం తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు నిరంతరము నిత్యం పనిచేయాల్సిన సమయం ఇది. యుద్ధం ఆరంభమైంది. మనం ఇంకా మీనమేషాలు లెక్కించుకుంటా మనం.